Welcome to First News 4U channel. This is Satyam Prasad. Chittoor నగరంలోని ముర్కమట్లో ఉన్న ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో ఈరోజు మధ్యాహ్నం ఒక విద్యార్థి మూడవ అంతస్తు నుంచి దూకి మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. గత వారం రోజుల్లోపే ఇద్దరు విద్యార్థులు మూడవ అంతస్తు నుంచి కిందికి దూకడం అనేది ఇక్కడ చిత్తూరు జిల్లాలోనే సంచలనం రేపుతా ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆ అబ్బాయి వివరాలకు వస్తే చిత్తూరు నగరం కొంగారెడ్డిపల్లి సంజయ్ గాంధీ నగర్కు చెందిన రుద్ర అని తెలిసింది. ఈ రుద్ర అనే అబ్బాయి ఈ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో అతను సెకండ్ ఇయర్ బీటెక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో డేటా సైన్స్ చదువుతున్నాడంట. ఈ నేపథ్యంలో అతను ఈరోజు మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో పైనుంచి కిందికి దూకి చనిపోయాడు మూడో అంతస్తు నుంచి. దీనికి గల కారణాలైతే ఇంతవరకు తెలియరాలేదు. ఈ నేపథ్యంలో అతనికి తండ్రి లేదు, చిన్నప్పుడే చనిపోయాడు 7 ఏళ్ల వయసులోనే. తల్లి మాత్రమే ఉంది. తల్లితో పాటు ఆమె చెల్లెలు అంటే అతనికి పిన్ని కూడా ఉంది. వాళ్ళే అతన్ని గారాబంగా పెంచుకుంటూ ఈ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రస్తుతం మేనేజ్మెంట్ కోటాలో అతనికి సీట్ వచ్చింది. ఇదే నేపథ్యంలో అతను చనిపోవడం పట్ల అతని తల్లి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి యాజమాన్యం తమకు సమాధానం చెప్పాలని, గతంలో ఇక్కడ ఉన్న అధ్యాపకులు సరిగా చదవడం లేదు, మీరు దీని గురించిన కేర్ తీసుకోవాలని తల్లికి మందలించేవారని, కానీ దానికి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం అతను పైనుంచి కిందికి దూకినా దీనికి సంబంధించిన విషయం కానీ తల్లికి చేరవేయకపోవడం పట్ల వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళు ఇప్పుడు కళాశాల వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. పూర్తి వివరాలు తల్లిని అడిగి తెలుసుకుందాం రండి.
నుంచి మా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. మళ్ళా యువరాజులు లెక్చరరే మొన్న వచ్చి నేను రిక్వెస్ట్ చేసుకున్నాను. నేను మా బ్రదర్ ఇద్దరు వచ్చాము. నా బిడ్డ ఇలా
వాళ్ళు మీకు మెసేజ్లు పెట్టరు వీళ్ళు.
శనివారం అమ్మ, శనివారం వచ్చినారా?
శనివారం గురువారం వచ్చాం సార్. రికార్డ్స్ ఏదో రాయలేదంట, ఎగ్జామ్ లో కూర్చోబెట్టడం లేదు, ఇంతవరకు క్లాస్ లో రాలేదు అనేసి కాల్ చేశారు. కానీ మా అబ్బాయి ఫోన్ చేయలేదు. లెక్చరర్ యువరాజ్ అనేది ఆయన కాల్ చేశారు. అంటే సార్ ఇప్పుడు కాలేజ్ యజమానం అంటే ఇక్కడ జరిగింది కదా, లెక్చరర్ వాళ్ళ క్లాస్ టీచర్ కానీ వాళ్ళ హెచ్ఓడి కానీ ఇక్కడ ఉండి సమాధానం చెప్పుకుంటే ఏ అనుమానం ఉండదు. ఏమైంది ఏమైందని వాళ్ళు క్లారిటీ ఇచ్చి ఉండాలి. ఇంత దొంగతనంగా వాళ్ళు నాకు ఇన్ఫార్మ్ చేయకుండా, మా ఇంట్లో వాళ్ళకి ఏ కాల్ చేయకుండా వాళ్ళు ఉన్నట్టుండి కాలేజీ పిల్లలందరూ పంపించేసి ఉండే లెక్చరర్లు మాత్రం ఇక్కడ వదిలేసి వాళ్ళు మాత్రం పోవాల్సిన కారణమేమి? నాకు అనుమానమే ఉంది, ఖచ్చితంగా అనుమానం ఉంది సార్.
మాకు వీడియోలో కూడా కెమెరా ఆన్ చేసి చూడాలి సార్. మాకు
మాకు ఇంకోటి సార్, సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, అక్కడ ఉండే సీసీ కెమెరాలు ప్రతి ఒక్కటి చెక్ చేసి నా బిడ్డ ఎగ్జామ్ మార్నింగ్ ఎగ్జామ్ రాసేదానికి వెళ్ళాడు అని చెప్పారు.
ఆన్ చేసి చూడాలి మేము బయట నుంచి లోపల నుంచి.
ఎగ్జామ్ రాసేసి వచ్చాడు, మళ్ళీ ఒంటరిగా అక్కడ కూర్చోడు. సీసీ కెమెరాలు ప్రతిదీ ఒకటి అవుతుంది, రికార్డ్ అవుతుంది సార్, రికార్డ్ అవుతుంది.
రికార్డింగ్ అయి ఉంటుంది.
ప్రతిదీ నాకు చూపిమనండి.
హలో.
నా బిడ్డ పోయి పడిపోయి ఉంటే
హలో. బా సీతం కాలేజ్ వాళ్ళకి
వెళ్ళిపోతాను సార్. ఇంకా ఏ నా బిడ్డకి జరిగినట్టు ఇంకే బిడ్డకి జరగకూడదు. 2 రోజుల ముందు ఒక ఆడబిడ్డ కూడా చనిపోయింది, కానీ అది ఎవరు చెప్పలేదు. అయినా నేను చెప్పను, ఎందుకంటే ఇది వీళ్ళ పర్సనల్లో ఆడబిడ్డ మనకు అవసరం లేదు. ఇప్పుడు పోయింది నా బిడ్డ జీవితం కాబట్టి కంపల్సరిగా నా బిడ్డకి న్యాయం జరగాలి. ఇక్కడ ఉండే హెచ్ఓడి సార్ కానీ, ఆ క్లాస్ టీచర్ కానీ, ఆ మేడం కానీ ఆ రోజు నాకు కంప్లైంట్ చేసినారు కదా ఫోన్ చేసి, అది ఈ రోజు ఎందుకు చేయలేదు? కంపల్సరీ నాకు సమాధానం చెప్పాలి. చెప్పలేదు సార్. పిల్లలు కాల్ చేసి వేరే లక్షలకి కాల్ చేసి, మామ్ ఆ రోజు ఆంటీ ఉన్నారు కదా, ఆంటీని తొందరగా హాస్పిటల్కి రమ్మనండి అనేసి వాళ్ళు కాల్ చేసేంత వరకు నాకు తెలియదు సార్. యాజమాన్యదే తప్ప పిల్లడిది తప్ప, దీనికి సమాధానం చెప్పాలి.
పిల్లాడు తప్పైతే బాగానే వచ్చిన బిడ్డ ఎందుకు అలా చేసుకుంటాడు సార్? అది మాకు న్యాయం దొరకాల. ఇప్పుడే ఈ నిమిషమే సీసీ కెమెరా ఆన్ చేసి మాకు చూడాలా.
ప్రతి ఒక్క పిల్లల్ని హింసించకూడదు సార్. ఇప్పుడు మీ ఇంట్లో కూడా పిల్లలు చదువుకుంటారు కదా, ఏదో ఒక సిచ్యువేషన్ ఉంటుంది. కానీ ఆ రోజు నేను వచ్చాను, మీ పిల్లడు ఇట్లున్నాడు అప్పుడు సరే సార్ మేము చెప్తాం. హెచ్ఓడి సార్ కూడా ఏమన్నారు, మీ పిల్లల్ని అడగాలమా ఏం జరుగుతుంది ఏమో అనేసి. మీ కాలేజీకి వచ్చిన తర్వాత మీకు కూడా కొంచెం బాధ్యత ఉంటుంది సార్, మీరు బాధ్యత. అయినా కానీ హెచ్ఓడి సార్ మాత్రం చెప్పారు, మా రిక్వెస్ట్ చేసి చెప్తాను, ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చూసుకుంటామన్నారు. కానీ ఇక్కడ ఇంత జరిగింది కదా, ఒక్క మాట ఎందుకు చెప్పలేకుండా పోయినారు?
న్యూ ప్రసన్న సిబిఎన్ కాలనీలో ఉండేవాడిని. ఎస్టేట్లో సంజీవ్ గాంధీ నగర్లో మా చెల్లెలు ఉండదు. ఆయన కొడుకు వాళ్ళ ఇంటైన చనిపోయి, మా చెల్లెలు మొగుడు చనిపోయి 7 ఏళ్ళు అయింది. ఇప్పటికే వాళ్ళ కొడుకునే జీవితం అనేసి సాక్కుంటా వచ్చింది ఆయమ. ఇప్పుడు ఇలాంటి విషయము ఆ కాలేజీలో జరిగిందంటే దీనికి రెస్పాన్సిబిలిటీ అబ్బు చందు రుద్రమూర్తి వాడి పేరు, మేము చందు అని పిలుచుకుంటాము సంతోషంగా.
రుద్రమూర్తి.
వాళ్ళ తల్లి పేరు వచ్చి తులసి. అన్ని బాధలో వండుకొని ఆయమ కొడుకే జీవితం అనేసి బతికిన ఆయమ ఈ రోజు వచ్చి ఇట్లాంటి విషయాలు అంటే ఆయమ బాధపడే విషయము జనాలే తట్టుకోలేకుండా పోతా ఉండారు. సరి లేకుండా జరిగిందా తప్పు? ఇది మాత్రం చెప్పండి సార్ మీరు. చాలు. కార్పొరేటర్ సంజీవ్ గాంధీ నగర్ కార్పొరేటర్ శశికుమార్ వాళ్ళ నాయన పేరు. ఏ అబ్బాయి పాప ఉంది, చిన్న పాప, వాడికి చెల్లి 7 సంవత్సరాలు ఉంటుంది వాళ్ళ నాయన చనిపోయినప్పుడు. అప్పటి నుండి వచ్చి ఈ సీతమ్మ కాలేజీలో చేర్పించినాం. ఫీజులంతా సక్రమంగానే కట్టుకుంటూ వస్తూ ఉంటాము. ఇలాంటి జరిగిన విషయము ఏదైనా వాడి బ్యాడ్ నేమ్ ఏదైనా ఉండి ఉంటే కూడా మాకు చెప్పిండొచ్చు కదా. ప్రిన్సిపాల్ కూడా ఏమేమి మాకు చెప్పలేదు. ఈ హఠాత్తుగా ఇప్పుడు 1:30కి ఫోన్ చేసి ఈ మారి అయిపోయిందని చెప్తా ఉంటారు. ఇది ఎంతవరకు న్యాయము? అది మీరుగా అనుకోవాలి. ఏమంటే పేపర్ ఉంది కదా మీరు.